ఎమ్మెల్సీ Kavithaపై B J P M P D K Aruna sensational comments చేశారు. Kavithaను ఎట్టి పరిస్థితుల్లో బీజేపీలో చేర్చుకోబోమని స్పష్టం చేశారు. ఎవరిని పడితే వారిని పార్టీలో చేర్చుకోమన్నారు. అన్వాంటెడ్ గెస్టులను పార్టీలోకి ఆహ్వానించబోమని తెలిపారు. KCR కు Kavitha రాసిన రహస్య లేఖ ఎలా బయటకు వచ్చిందో వారికే తెలియాలన్నారు. KCR అభివృద్ధి పేరుతో లక్షల కోట్లు దోచుకున్నారని మండిపడ్డారు. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ తక్కువ సమయంలోనే ప్రజాభిమానాన్ని కోల్పోయిందని అరుణ దుయ్యబట్టారు.
లేఖ మరి వాళ్ళు ఎవరు సీక్రెట్ వాళ్ళు వాళ్ళు బయట పెట్టాలి. ఎవరు లేఖ లీక్ చేసిండ్రు? సీక్రెట్గా రాసిన లేఖ బయటికి ఎట్లా వస్తుంది? Kavitha గారు అమెరికా పోయినరు, అమెరికా పోయేటప్పుడు రాసిపోయింది. ఈ రోజు దిగింది అనుకుంటా, నిన్ననా ఇవాళ నైట్ దిగింది. అంటే లేఖ దిగింది, ఆమె దిగింది, విన్నారా? ఇప్పుడు దాంట్లో వాళ్ళే చెప్పాలి సమాధానం. ఆ లేఖ నిన్న దిగింది పేపర్లల్లా, మొన్న సోషల్ మీడియాలో మొన్న అంతరై నిన్న పేపర్లల్లో దిగింది లేఖ, రాత్రి Kavitha దిగింది. అంటే మీరే చెప్పాలా ఎవరో దానికి కారణం. ఆ లేఖలు ఎవరు రాసుకున్నారు, ఎవరు లీక్ చేసిండ్రు? వాళ్ళ కుటుంబం లీక్ చేస్తేనే వాళ్ళు లీక్ చేయలే, వాళ్ళ కావాల సన్నిహితులను లీక్ చేసి ఉండాలి. వాళ్ళ బెనిఫిట్, వాళ్ళ యొక్క లబ్ధి కోరేటోళ్ళు, లేకుంటే ఆమె లిఫ్ట్ చేయాలనుకునేటోళ్ళు ఎవరో దాని వెనక పాత్ర ఎవరి పాత్ర ఉందో ఆమెనే చెప్పాలా. లేఖ లీక్ అయిందంటే లేఖ ఎట్లా లీక్ అవుతుంది? వాళ్ళ తండ్రికి ఆమె రాసింది, అక్కడ తండ్రి అన్నా లీక్ చేయాలి, Kavithaనన్నా లీక్ చేయాలి. ఇక మధ్యలో ఎవరన్నా ఉంటే ఇంకా వాళ్ళ వాళ్ళ భావనన్నా లీక్ చేయాలి, వాళ్ళ అన్ననన్నా లీక్ చేయాలి. మంది ఎవరు లీక్ చేస్తారు చెప్పండి? అక్కడ వేరే వాళ్ళకి ఎక్కడ ఛాన్స్? అది ఆమెనే చెప్పాలి. దయ్యాలు ఎవరిని అంటుందో మనకి ఎట్ట తెలుస్తుంది దయ్యాలు ఎవరో? వాళ్ళ ఇంట్లో పోయి మనం చూడం కదా, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు మనకేం తెలుస్తాయి? మేము బయట నుంచి చూస్తాము, ఇంట్లో పోయి మనం చూడం కదా. ఎవరు వచ్చినా అంటే దానికి కూడా కొన్ని ఉంటాయండి. ఎవరు వచ్చినా అంటే వచ్చే వాళ్ళు కూడా ఎవరైనా ఒకసారి చూస్తాం కదా. ఇప్పుడు మనం మన ఇంట్లోకి వచ్చిన గెస్ట్లందరినీ ఆహ్వానిస్తాం, ఎవరిని రావాలో వాళ్ళని ఆహ్వానిస్తాం కదా. అన్వాంటెడ్ గెస్ట్ని ఆహ్వానించాం కదా. వాషింగ్ మిషన్, అన్ని వాషింగ్ మిషన్ అన్నింటినీ కూడా వాష్ చేయవు, కొన్ని అయితే కొన్ని కావు.